Divine messages one. Dear viewers, అవకాశంగా తీసుకొని మీకు రావాల్సిన గుడ్ న్యూస్ని ఆపడానికి చూస్తున్నారంట. ఎవరు వాళ్ళు, మీకు వచ్చే గుడ్ న్యూస్ ఏంటి ఫ్యూచర్లో, అండ్ అది వాళ్ళకి ఎలా తెలుసు, ఎందుకు ఆపాలని చూస్తున్నారు, అండ్ వాళ్ళు మీ వాళ్ళ బయట వాళ్ళ, ఏ ఉద్దేశంతో ఉన్నారు, వాళ్ళ ఫ్యూచర్ ఏంటి అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్‌స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? త్వరలోనే మీరు లైఫ్ పాత్లోకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అడుగు పెట్టబోతున్నారండి. అంటే అది డ్రీమ్ హోమ్ కావచ్చు, డ్రీమ్ జాబ్ కావచ్చు. సో ఒక స్కిల్ని డెవలప్ చేసుకొని మీ ఓన్ బిజినెస్ కావచ్చు, లోన్ తీసుకొని కొత్త వ్యాపారం మొదలెడుతూ ఉండొచ్చు. సో అదేంటి అంటే మీ లైఫ్ పాత్ని క్లియర్గా మీకు ఒక సెటిల్మెంట్ సెటిల్ అయిపోయే, మీ నెక్స్ట్ జనరేషన్ జనరేషన్స్ సెటిల్ అయిపోయే ఒక దారిని మీరు ఎంచుకున్నారు. సో ఆ దారిలో అందరూ కూడా మీ లైఫ్లో అందరూ కూడా మీకు సపోర్ట్ చేస్తారు, డివైన్స్తో సహా. అండ్ అందరూ కూడా అన్ని సిచ్యువేషన్స్ కూడా అనుకూలంగా మారుతాయి. అందుకని చెప్పి మీ మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని వేరే వాళ్ళతో చేతులు కలిపారంటండి. ఒక ముగ్గురు పర్సన్స్, ఒక ఫీమేలు, అలాగే ఇద్దరు మేల్ పర్సన్స్, ఒక యంగ్ పర్సన్ ఉన్నాడండి, అందులో చిన్నపిల్లోడు, ఓకేనా. అండ్ ఇద్దరు పెద్దవాళ్ళు వాళ్ళకి చెప్తున్నారు ఏం చేయాలి అని చెప్పి సిచ్యువేషన్కి. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎలా చెప్తే వీళ్ళు అలాగే వింటున్నారు ముగ్గురు. అలాగే వాళ్ళు చేస్తున్న నెగిటివ్ ఎనర్జీస్ ఎవరైతే మీ వెనకాల చేస్తున్నారు పనులు ఆపడం కోసం, వాళ్ళు చేస్తున్న ఎయ్యి కూడా పనిచేయట్లేదండి. చేసిన వాళ్ళే తల తిరిగి తలకిందులు అయిపోతున్నారు. బట్ మిమ్మల్ని ఏ రకంగా కూడా ఆపలేకపోతున్నారు. ఏంటి అంటే వాళ్ళు చేస్తున్న పని మీ పని చెడగొట్టాలని వాళ్ళు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అందరికీ తెలుస్తుంది, మీ మర్యాద ఇంకా పెరుగుతుంది. వాళ్ళు మీ మర్యాద తీస్తున్నారు అనుకున్నా కూడా వాళ్ళు ఏం చేస్తున్నా మనకు మంచి జరుగుద్ది అంటాం కదా. సో అదేవిధంగా వాళ్ళు ఏం చేసినా మన విషయంలో చెడు చేయడానికి మనకు మంచి జరిగింది, ఓకేనా. మీకు మంచి జరిగింది, మనకు మంచి జరుగుతుందని డివైన్ అంటారు, అదే నిరూపించారు. ఖచ్చితంగానండి, ఏ తప్పు చేయని వాళ్ళ విషయంలో అప్పటికి చిన్న చిన్న చిరాకులు, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే ఖచ్చితంగా మంచి జరుగుతుంది, అందులో ఎలాంటి డౌటు లేదు, ఓకేనా. సో పర్సన్ అయినా, జాబ్ అయినా, సిచ్యువేషన్ అయినా, లోన్ అయినా, ఏది మిస్ అయినా అస్సలు ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే దానికంటే బెటర్ మన కోసం ఉంది. అండ్ లేదా ఆ సిచ్యువేషన్లో ఆ టైంలో మన చేతిలో అన్ని డబ్బులు ఉండడము, లేదా ఆ సిచ్యువేషన్లో ఆ జాబ్ చేయడము, లేదా అక్కడికి వెళ్ళడము అంత మనకంత మంచిది కాదు అని అర్థం అనమాట, ఓకేనా. సో ఈ లైఫ్ అనేది మనల్ని మనం హ్యాపీగా ఉంచుకోవడానికి, మనల్ని మనం మన ఫ్యామిలీకి మనల్ని పోషించుకోవడానికి, ఒక మన రెస్పాన్సిబిలిటీని ఫుల్ఫిల్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి చేయాలి. మన వాళ్ళని కాపాడుకోవాలనే ఆలోచన మీలో ఉన్నప్పుడు వెయ్యి దారులు ఉంటాయి. సో ఖచ్చితంగా డివైన్ టైమింగ్లో వచ్చి తీరుతుందండి. చేయాలనుకునేవన్నీ కూడా చేసి తీరుతారు, ఓకేనా. చిన్న చిన్న అవకాశాలు మిస్ అయినంత మాత్రం అస్సలు ఫీల్ అవ్వద్దు, ఓకేనా.
అండ్ వాళ్ళు ఏంటి అంటే ఆల్రెడీ ఏదో చిన్న అవకాశం మిస్ అయిందనుకో, దాన్ని పదే పదే రిపీట్ చేసుకుంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కొంతమంది ట్రై చేస్తారంట. అండ్ ఇంకోసారి ముందుకెళ్ళాలి అనే ఆలోచన కూడా లేకుండా చేయడం కోసం ప్రయత్నిస్తారంట. ఛాన్స్ లేదండి. అండ్ డివైన్ టైమింగ్లో ఖచ్చితంగా మీకు వచ్చి తీరుతుంది, వాళ్ళు ఎవ్వరు కూడా ఆపలేరు, ఓకేనా? వర్క్ ఆన్ చేస్తున్నారంటే ఎలాగైనా సరే మీరు లైఫ్లో హోప్స్ అనేది పెట్టుకోకుండా చేయాలి అని చెప్పి, అంటే లైఫ్లో అది చేయాలి ఇది చేయాలని కాకుండా గతంలో ఉన్నట్టు ఎవరేం చెప్తే మబ్బులాగా అలాగే ఉండిపోతారు. అంటే మబ్బు అంటే మబ్బు కాదండి, మీరు తెలివైన వాళ్ళే, కాకపోతే మీ వాళ్ళే కదా, మీకు మంచే చేస్తారు కదా, మన గురించే చెప్తున్నారు కదా అని మీరు నమ్మారు. నమ్మారు కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా సరే మీరు అంతగా ఆలోచించలేదు, ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా మీరు ఆగిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటి అంటే ఎవరు ఏ ఉద్దేశంతో ఉన్నారు, వాళ్ళు నిజంగా మనం మంచి మంచి కోరే చెప్తున్నారా, వాళ్ళు మన వాళ్ళైనా బయట వాళ్ళనైనా ఒక్క క్షణం ఆలోచించడంలో తప్పు కాదు. అదేదో డౌట్ పడుతున్నట్టు ఇంకోటి ఇంకోటో కాదు, కానీ ఒకసారి మీకు మీరు కూడా ఆలోచించుకోవాలి, ఓకేనా? సో మనకి మన వాళ్ళకి మంచి జరిగేది అయ్యి ఇంకొకరికి బాధ పెట్టండి ఏ పనైనా మంచిదేనండి. కానీ వాళ్ళు మనకు సలహా ఇస్తూ మన పని ఆగిపోయేలా చేస్తున్నారంటే అది ఖచ్చితంగా మంచిది కాదు, ఓకేనా? ఎవరైనా కూడా ఏదైనా జాబ్ ఇప్పిస్తాను, ఈ జాబ్కి రిజైన్ చేసానంటే ముందు రిజైన్ చేసేయడానికి వెళ్ళిపోకండి. అక్కడ కన్ఫర్మ్ చేసుకొని జాయినింగ్ లెటర్ ఇచ్చాక వన్ డే టూ డే వెళ్ళి అక్కడ పరిస్థితులు నిజమా అబద్ధమా తెలుసుకొని తర్వాత దీని గురించి ఆలోచించండి, ఓకేనా? అంతేగాని గబగబా అస్సలు వాళ్ళ మాటలు విని డిసిజన్స్ తీసుకోవద్దు. పాస్ట్లో ఇలా చాలా చేశారంట, జాబ్ ఒక విష జాబ్ విషయంలోనే కాదండి, చాలా రకాలుగా చిన్న విషయాల నుంచి పెద్ద విషయాల వరకు చాలా రకాలుగా చేశారంట. సో వాటిని అస్సలు అసలు అంటే అస్సలు ఇంకా పట్టించుకోవద్దు వాళ్ళ మాటలు, ఓకేనా? ఉక్రోషం తట్టుకోలేక ఎలాగైనా సరే మీరు చేస్తున్న పనిని తలకిందులు చేయాలని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంటండి. డబ్బులు ఇస్తే మెజిషియనే ఇచ్చారంట వేరే వాళ్ళకి. డబ్బులు ఇస్తే అతనికి కూడా దారి లేదు అని చెప్పారంట క్లియర్గా. అండ్ మీకు వస్తున్న గుడ్ న్యూస్ని ఆపడానికి దారి లేదు, వేగంగా అంటే వేగంగా ఏదో ఒకటి చేసేయాలి అని చెప్పి వాళ్ళకి డబ్బులు ఇచ్చారంటండి. అవకాశం క్రియేట్ చేయమని మీ విషయంలో, మీరు ఎందుకంటే జీవితంలో ఇలా నిలబడిపోతున్నారు కదా. సో ఇప్పుడు అంటే మీరు చేస్తుంది ఖచ్చితంగా ప్రజెంట్ మూమెంట్ కనిపించట్లేదు ఫాస్ట్గా, బట్ ఖచ్చితంగా అయితే నిలబడతారు, ఖచ్చితంగా నిలబడి తీరుతారండి. అండ్ ప్రజెంట్ మూమెంట్ని చూసి మీరు అస్సలు నిరుత్సాహపడద్దు, అందులో ఎలాంటి డౌట్ లేదండి, మీరు ఖచ్చితంగా నిలబడి తీరుతారు, ఓకేనా? అండ్ డబ్బులు ఇచ్చి ఎవరైతే మీ ఫ్యామిలీలో కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వారికి దారి లేదండి. ఓల్డ్ పర్సన్ అండి, ఓకేనా? పెద్ద పెద్ద పర్సన్ అంటే ఇంటికి పెద్ద దిక్కు అనమాట. మీ సెలబ్రేషన్ చూసుకుంటు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు అని వాళ్ళు మీ వెనకాల తీసిన గోతులు ఏది పని చేయలేదండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఓకే, ఈ నెగిటివ్ ఎనర్జీస్ని వాడి వాళ్ళు ఎలాగన్నా సరే మిమ్మల్ని, మీరు చేస్తున్న పనిని తలకిందులు చేసి మిమ్మల్ని అలా ఆపేద్దాము అని అనుకున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
అందుకని చెప్పి ఎస్ అప్పుడు ఏంటి అంటే కరెక్ట్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. వాళ్ళు మీతో గొడవ పెట్టుకొని ఏదో రకం ఏదో రకంగా అండ్ మిమ్మల్ని అలాగే మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టే ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. పరువుగా ఉన్నారు, సో మీ పరువు ఎలాగన్నా తీయాలి, ఎలాగైనా మిమ్మల్ని ఏడిపించాలి అని చెప్పి అనుకుంటున్నారంట. బట్ మీ ఏంజిల్ ఎవరైతే ఎవరైతే ఉన్నారో సాడ్ చేయలేరండి మిమ్మల్ని అయితే ఖచ్చితంగా సాడ్ చేయలేరు. ఏంజిల్ ఒప్పుకోనంటే ఒప్పుకోని ససేమిరా అంటున్నారు, ఛాన్స్ లేదండి. అండ్ వాళ్ళు మీతో గొడవ పెట్టుకోవడానికి చాలా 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 ప్రయత్నిస్తారంట, అస్సలు పట్టించుకోవద్దు, ఓకేనా? వీడియో సైన్గా తీసుకోండి, అస్సలు పట్టించుకోవద్దు. అండ్ పవర్ సప్లై తీసేశారు, పవర్ సప్లై లేదు, పవర్ ప్రాబ్లం. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఎందుకు ఎందుకు పవర్ పవర్ ఏంటి ఏంజిల్? ల్యాండ్ ఫిల్స్ ఏమైంది ఏంజిల్? డబల్ లైఫ్ బతుకుతున్న వాళ్ళు టైర్డ్ అయ్యారంటండి మీ విషయంలో. డార్క్ ఎనర్జీస్ చేయడానికి మీ మీ వస్తువులు తీసుకొని వెళ్ళిన వాళ్ళు టైర్డ్ అయ్యారంట. అంటే వాళ్ళు చేసింది వాళ్ళకే రివర్స్ అయిందంట, అందుకని షేమ్గా ఫీల్ అవుతున్నారు. సో నే న్యాచురల్గానే జరిగింది, వాళ్ళు ఏం చేయలేదని చెప్పి నిరూపించుకోవడం కోసం ఫుడ్ పాయిజనింగ్ చేసే అవకాశం ఉందండి, ఓకేనా? వాళ్ళ ఆలోచనలు ఇలా ఉన్నాయి ఫ్యూచర్లో. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఏదైనా ఇస్తే తీసుకోవద్దు, పిల్లలకి చెప్పండి. అలాగే మీరు కూడా కొత్త ప్లేసుల్లో ఇబ్బంది అనిపిస్తే అది ఒకసారి చూడండి, అది ప్రాపర్గానే ఉందా లేదా నిల్వలో నిల్వైపోయిందా లేదా ఎక్కడైనా అడిగినా బూజు పట్టిందా అని చూడండి. ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు నిల్వ ఉన్నాయి తినద్దండి, మోస్ట్లీ మూడు నుంచి నాలుగు రోజులు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్, ఈ విషయంలో ఏం చెప్దాం అనుకుంటున్నారు? సూపర్, మీరు మనీని మేనిఫెస్ట్ చేసుకున్నారు అండ్ లీగల్ మ్యాటర్స్ కూడా మీకు ఫేవర్గా ఉన్నాయి. మీ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ మనీ అనేది వస్తుంది, అసలు ఎక్స్పెక్ట్ చేయని టైంలో కూడా మీకు మనీ అనేది దొరుకుతుంది. వాళ్ళు ఎంత ట్రై చేసినా సరే మీకు రావాల్సిన మనీని ఆపలేకపోతున్నారని చెప్పి ఉక్రోషంతో మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకుంటున్నారంటండి. అండ్ మీరైతే లైఫ్ సెక్యూర్ అయిపోతారు, అందులో ఎలాంటి డౌట్ లేదండి. కొంతమంది కలిసి మిమ్మల్ని ఎలాగైనా సరే వేరే ఒక సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలి అనుకున్నారండి బయట వాళ్ళు, ఓకేనా? ఎందుకంటే మీ ఇంట్లో వాళ్ళకి మర్యాదగా ఉన్నారని చెప్పి వాళ్ళు పరువు తీయాలని చెప్పి లీగల్ లీగల్ ప్రొసీడింగ్స్లో ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని చెప్పి అనుకున్నందుకు ప్రజెంట్ వాళ్ళు చేస్తున్న పని ఏదైతే ఉందో అబ్జర్వేషన్లో ఎలా అయితే పెట్టారో దానికి కర్మ అనుభవిస్తున్నారండి. త్వరలోనే లీగల్ ఇష్యూలు ఫేస్ చేస్తారు. వాళ్ళ కర్మ అనేది వాళ్ళకి మామూలుగా వదలదండి. అండ్ జైలుకి కూడా వెళ్తున్నారు, జైలుకి కూడా వెళ్తారండి ఖచ్చితం. ట్రావెల్ ఓకే ట్రావెలింగ్ చేస్తున్నారండి. ఒక ఫీమేల్ ఫీమేల్ విషయంలో ట్రావెలింగ్ చేస్తున్నారంట ఇబ్బంది పెట్టడానికి. అండ్ అలాగే వాళ్ళు చేసింది ఏది కూడా మీ విషయంలో పని చేయట్లేదండి, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, అవకాశం ఎలాగన్నా క్రియేట్ చేసుకోవాలి ట్రావెలింగ్లో అనుకుంటున్నారంటండి, దారులు చూస్తున్నారంట. సో నియర్ బై మీ ట్రావెలింగ్ చేసినప్పుడు, బట్ అవకాశం లేదు. డివైన్ మీ తలరాతలో క్లియర్గా రాసేసాడండి. మీ లైఫ్ అనేది మీరు ఎందుకైతే పుట్టారో అదంతా చేసేదాకా మీరు ఎక్కడికి వెళ్ళరు, వెళ్ళలేరు కూడా.
ఖచ్చితంగా వెళ్ళనివ్వరు. ఖచ్చితంగా మీరు డివైన్ పర్పస్తో పుట్టారండి. మీ పుట్టుకకి, మీ బర్త్కి ఒక మీనింగ్ ఉంది అండ్ అది ఖచ్చితంగా మీరు చేసి తీరుతారండి. ఓకేనా? మీరు ఇంకా వచ్చే కమింగ్ డేస్లో చాలామందికి అంటే చాలామందికి ఉపయోగపడతారు, చాలామందికి లైఫ్ పాత్ చూపిస్తారు అండ్ చాలామందికి సపోర్ట్ చేస్తారు. మీ వల్ల ఫ్యూచర్లో చేసే బిజినెస్ అయి ఉండొచ్చు, చాలామందికి ఎకనామికల్గా సపోర్ట్ అవుతుంది. సో ఒక ఒక రకంగా చెప్పాలంటే మీరు ఒక ఎర్త్ ఏంజిల్ అండి. ఓకేనా? సో మిమ్మల్ని ఎవ్వరు కూడా ఏమీ చేయలేరండి. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో, గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో అమ్మవారండి, క్లియర్గా మీ విషయంలో ప్రతి విషయంలోని వాళ్ళు చేస్తున్న పప్పులు ఏం ఉడకనివ్వట్లేదు. క్లియర్గా మిమ్మల్ని కాపాడుతున్నారండి. వాళ్ళకి కూడా వార్నింగ్స్ ఇస్తున్నారు. మీరు మీ జోలికి వస్తే వాళ్ళకి సిచ్యువేషన్ తెలిసిపోతుందండి. మీ విషయంలో మిమ్మల్ని ఏవైతే ఏదైతే సిచ్యువేషన్లో మిమ్మల్ని ఉంచాలనుకుంటున్నారో వాళ్ళు ఆ సిచ్యువేషన్స్, ఆ కాన్సిక్వెన్సెస్ని ఫేస్ చేస్తున్నారు. అంటే వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. వాళ్ళకి రావాల్సినవి అన్నీ కూడా ఏదైతే వాళ్ళకి రావాలో డివైన్ న్యాచురల్గా వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్స్ని కూడా వాళ్ళు కోల్పోతున్నారు. హియరింగ్ కావచ్చు, మైండ్ కావచ్చు, స్టమక్ కావచ్చు, ఈ విధంగా న్యాచురల్గా డివైన్ మనకి ఇచ్చే గిఫ్ట్స్ అండి ఇవి. ఓకేనా? సో మనం అన్నీ కరెక్ట్గా ఉండి పుట్టామంటే అది మనం పా పాస్ట్ జన్మలో ఏ కర్మలు చేయలేదు, మన అవయవాలకు సంబంధించి కానీ వేరొక ఇతరుల అవయవాల గురించి సంబంధించి కానీ ఏ పని చేయలేదు, మన వల్ల ఎవరూ బాధపడలేదు. సో మనం ఫుల్ ఫ్రిడ్జ్డ్గా పుట్టామన్నమాట. సో అంటే తెలిసి తెలియక చేసిన కర్మల వల్ల. ఓకేనా? సో వాళ్ళు ఇబ్బంది పడతారు. కానీ ఇప్పుడు ఏంటి అంటే అనవసరంగా మీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి న్యాచురల్గా ఉండాల్సినవి కూడా డ్యామేజ్ చేసుకుంటున్నారంటండి. ఓకేనా? మీకు అనారోగ్యం పాలు రావాలి, మీ వాళ్ళకి అనారోగ్యం పాలు రావాలని వాళ్ళు చేస్తున్న ఏదైతే ప్రక్రియ ఉందో మీ ఏంజిల్, మీ అమ్మవారు ఎవరైతే ఉన్నారో తిప్పి కొట్టేశారండి. రిటర్న్ టు సెండర్ అంటారే, ఆ విధంగా తిప్పి కొట్టేశారు. మొత్తం వెళ్ళిపోయింది. అది కర్మ అండి అది. ఎందుకంటే అది మంచి పని కాదు కదా, మీరు ఏం తప్పు చేయలేదు కదా, మీరు ఇన్నోసెంట్. సో మీతో గేమ్స్ ఆడితే మీ డివైన్ ఎందుకు ఊరుకుంటారో? అస్సలు ఊరుకోరు. సో ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఎలా ఉన్నా సరే, ఎంత పెద్ద కష్టమైనా సరే చిన్న చీమంత కష్టం చేసేస్తారు మన దేవుళ్ళు అంటారు కదా. అదేవిధంగా ప్రజెంట్ మీరు ఉన్నది, మీ చుట్టూ ఉన్నది చాలా చిన్న చిన్నదండి. చాలా పెద్ద పెద్దవి మీ కంట్రోల్లో లేని చాలా వాటిని మీ ఏంజల్స్, మీ డివైన్స్ అనేది మీ దాకా రానివ్వట్లేదు. సో వాళ్ళకి గ్రాటిట్యూడ్ చూపించండి. అండ్ ఏంటి అంటే దారులు వెతుకుతున్నారు కానీ మీరు లైఫ్లో ముందుకు వెళ్ళకూడదని చెప్పి నిజాలు బయటికి రాకూడదని అనుకుంటున్నారండి. బట్ అదేది కూడా వాళ్ళు ఆపలేరండి. మీరు వెళ్తున్న దారిలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారంటండి పాస్ట్ పర్సన్స్. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఇంకా మెచ్యూర్డ్గా ఆలోచించట్లేదు, అప్పుడు ఇప్పుడు అలాగే ఆలోచిస్తున్నారనమాట, మిమ్మల్ని మీరు ఎదిగిపోతారు అని చెప్పి. సో వాళ్ళు ఇల్యూషన్స్లోంచి బయటకు వస్తున్నారంట ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ భ్రమ ఏంటి, ఆ భ్రమలోంచి బయటకు వస్తున్నారంట. ఓకేనా? మీ లైఫ్ అయితే చాలా బాగుందండి. ఓకేనా? మీరు లైఫ్లో ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి వాళ్ళు ఎంత మైండ్ కంట్రోల్ గేమ్స్ ఆడినా మీరు ఇంకా క్రియేటివ్గా ఆలోచిస్తూ ఇంకా క్రియేటివ్గా ఆప్షన్స్ని ఎక్స్ప్లోర్ చేసుకుంటున్నారు. Keep going. వాళ్ళు ఎవ్వరు కూడా మిమ్మల్ని గిల్ట్ అయ్యేలాగా, గిల్ట్ ఫీల్ అయ్యేలాగా చేయలేరండి, ఛాన్సే లేదు. ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే WhatsApp చేయండి. Thank you for watching.